శరత్చంద్ర దగ్గరికి భూమి వచ్చే లోపల మందు సీసా శరత్చంద్ర పొట్టలో గుచ్చుకుని రక్తపు మడుగులో పడిపోయి ఉంటాడు. ఇక భూమి నేరుగా శరత్చంద్ర దగ్గరికి వచ్చి నాన్న నాన్న అంటూ ఏడుస్తూ పొట్టలో గుచ్చుకుపోయిన ఆ గ్లాస్ని చేత్తో లాగి పడేస్తుంది. అప్పుడే సరిగ్గా పోలీసులు స్టాప్ it అంటూ అక్కడికి వస్తారు. శరత్చంద్ర దగ్గర మందు పోస్తూ ఒకతను ఉండి ఉంటాడు. అతను పోలీసులతో సహా అక్కడికి వస్తారు. స్టాప్ it, ఏంటి ఏం చేస్తున్నావు, ఒకసారి పొడి చేసి మళ్ళీ పొడవాలని చూస్తున్నావా అని ఇన్స్పెక్టర్ అరుస్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు ఇన్స్పెక్టర్ గారు, ఈయన మా నాన్న, ఈయన్ని నేనెందుకు చంపాలనుకుంటాను అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఏమయ్యా, ఈ అమ్మాయి ఈయన కూతురా అని ఇన్స్పెక్టర్ అక్కడున్న ఆ వ్యక్తిని ప్రశ్నిస్తూ ఉంటే, సొంత కూతురు కాదు ఇన్స్పెక్టర్ గారు, సొంత కూతురులా చూసుకున్నారు, ఈరోజే ఈవిడని ఈ ఇంట్లో నుంచి కూడా గెంటేశారు అని అతను చెప్తూ ఉంటాడు. ముందు ఆవిడ చేతిలో ఉన్న ఆ బాటిల్ని మీరు తీసుకోండి, దానిపై వేలిముద్రలు ఉంటాయి, మనకు ఎవిడెన్స్ కోసం పనికి వస్తాయి అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. కానిస్టేబుల్ భూమి చేతిలో ఉన్న ఒక కర్చీఫ్ని పట్టుకొని దాంతో దాన్ని తీస్తూ ఉంటాడు. అయ్యో ఇన్స్పెక్టర్ గారు, నేను నిజం చెప్తున్నానండి, నేను మా నాన్నని చంపాలని చూడలేదు ఇన్స్పెక్టర్ గారు, నన్ను నమ్మండి, నేను మా నాన్నని ఎందుకు చంపాలనుకుంటాను అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. నాకు అర్థమవుతోంది, నిన్ను ఈ ఇంటి నుంచి పంపించేశారన్న కోపంతో నువ్వు ఆయన్ని చంపాలనుకున్నావు, కానిస్టేబుల్స్ ఇవన్నీ అరెస్ట్ చేయండి అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. నువ్వు రామ్మా, నువ్వు రామ్మా అని లేడీ కానిస్టేబుల్స్ భూమిని లాగుతూ ఉంటారు. నన్ను వదలండి, నేను ఏ తప్పు చెయ్యలేదు, నాన్న నాన్న అని భూమి ఏడుస్తూ ఉంటుంది. అయినా కూడా ఆ పోలీసులు భూమిని లాక్కు వెళ్తూ ఉంటారు. తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు.